నేను మీ Anasuya Bharadwaj. Do subscribe to HN9 TV.
Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పంచాయతీ పరిధిలోని గుమ్మళ్ల దిబ్బ గాంధీ గిరిజన సంఘంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇంటింటికెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారు. ప్రజల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ 14వ నెలలో పెన్షన్ పంచుకోవడానికి గుమ్మళ్ళ దిబ్బ గాంధీ గిరిజన సంఘానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా గాంధీ సంఘం ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను, అధికారులకి అందరికీ కూడా. మొట్టమొదటిగా మనము ఈ పెన్షన్ తీసుకుంటున్న ఈ 1వ తేదీ అవ్వాతాతలకి ఎంత అద్భుతమైన రోజో, వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళకి పెన్షన్ ఇచ్చి వాళ్ళ ముఖాల్లో చిరునవ్వు చూస్తుంటే అర్థమవుతుంది. ఎప్పుడో మన అన్న ఎన్టీ రామారావు గారు 250 రూపాయలతో మొదలుపెట్టిన పెన్షన్ని 2000కు తెచ్చి మనం వదిలేసిన తర్వాత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు తీసుకుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక, రాకముందు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో మనం అధికారంలోకి రాగానే 1వ తేదీ అవ్వాతాతల పెన్షన్ 4000 చేస్తాము అని చెప్పి చెప్పామో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 1వ తేదీ 4000 అవ్వాతాతలకి పెన్షన్ ప్రజాప్రతినిధుల ద్వారా అందిస్తున్నాం. అదేవిధంగా 1వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీ మీ ఇళ్ల దగ్గరకు వచ్చి మీకు పెన్షన్ అందిస్తున్నాం. ఇది ఒక ఎంతో గొప్ప కార్యక్రమంగా మనం జరుపుకుంటున్నాం. ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి నెల అవ్వాతాతలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు కొత్తగా మనము స్పౌస్ పెన్షన్ కూడా ఈ నెల నుంచి మహిళలకి అందివ్వబోతున్నాం. మన కాన్స్టిట్యున్సీలో 759 స్పౌస్ పెన్షన్లు మనము ఆల్రెడీ ఇవ్వబోతున్నాం ఈ రోజు నుంచి. కోవూరు మండలంలో 153 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాం. ఇక్కడ ఈరోజు ఈ గ్రామంలోనే ఆల్మోస్ట్ 57 స్పౌస్ పెన్షన్లు ఇస్తున్నాము. అమ్మ, మీకు అందరికీ కూడా ఈ రోజు నుంచి ప్రతి నెల అందరికీ పెన్షన్లు వచ్చినట్టే ఈ స్పౌస్ పెన్షన్లు మీకు అందరికీ వస్తాయి.
కాబట్టి ఇదొకటే కాదు, రేపు మన కోవూరు డెల్టా ఏరియాని మీకు అందరికీ తెలుసు, ఎంతో మంది రైతన్నులు ఉన్నారు. రేపు 2వ తేదీ, ఆగస్టు 2వ తేదీ రైతు భరోసా మొట్టమొదటిసారి మన గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినాక రేపు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మనం కూడా రైతు భరోసా మొట్టమొదటిసారిగా అందుకోబోతున్నాం. రాబోయే 15వ తేదీ కల్లా మహిళలకు అందరికీ ఉచిత బస్సు కూడా ఇవ్వబోతున్నారు. కాబట్టి మనము మీకందరికీ తెలుసు, ఇప్పటి వరకు మనం చెప్పిన అన్ని చేసాం. 1వ తేదీ పెన్షన్ ఇచ్చాం, దీపం 2 పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం పేరుతో ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి ఆనందించే విధంగా వాళ్ళ అకౌంట్లలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇలాగా తల్లికి వందనం పడడం జరిగింది. అలాగే ఇప్పుడు తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మత్స్యకార భరోసా కూడా ఇచ్చుకోవడం జరిగింది వేట నిషేధ సమయంలో. అలాగే ఇప్పుడు స్పౌస్ పెన్షన్లు కొత్తగా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సచివాలయంలో యాప్ ఓపెన్ కాగానే మీరు అందరూ కొత్త పెన్షన్లకు కూడా ఎన్రోల్ చేసుకోవాలని చెప్పి కూడా మీకు అందరికీ చెప్తున్నాను. అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఇంతకుముందు 3,000 ఇస్తున్నాం, ఇప్పుడు 6,000 ఇస్తున్నాం. డిజేబుల్డ్ పీపుల్కి ఇప్పుడు ఇక్కడే చాలా మంది మనం దివ్యాంగులకు కూడా 6,000 లెక్కన ఇవ్వడం జరిగింది. డిజేబుల్డ్ పీపుల్కి అంటే మరీ అసలు కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ప్రభుత్వం 15,000 ఇస్తుంది. కాబట్టి ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప సంస్కరణలు గత ప్రభుత్వంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంస్కరణల వైపు, పేద ప్రజల వైపు నడుస్తున్న మన ముఖ్యమంత్రికి మనం అందరము కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.